455వ భాషణం. శ్రీమతి దర్. సృష్టిలో నేను ఒక భాగమే. అందుచేత పరతంత్రను స్వతంత్రనయ్యేదాకా ఈ సమస్యను పరిష్కరించలేను. అయినా భగవాన్ అడుగుతున్నాను, ఈ సమస్యకు మా కోసం వారే జవాబు చెప్పకూడదా? మహర్షి: అవును, భగవానే చెప్తున్నారు, స్వతంత్రవు కా, నీ సమస్యను నీవుగా పరిష్కరించుకో. ఆ పని చేయవలసింది నీవే. మళ్ళీ ఈ ప్రశ్న అడగడానికి ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ప్రపంచంలో నీవున్నావా? నీలో ప్రపంచం ఉందా? నిద్రలో నీవు లేవని తప్పించుకోలేవు. ఉండి నిద్రలో ఈ ప్రపంచం గోచరించలేదని ఒప్పుకుంటావు. కానీ మేల్కోగానే ప్రపంచాన్ని చూస్తావు. మరి ప్రపంచం ఉన్నది ఎక్కడా? నిస్సందేహంగా ప్రపంచం నీ ఆలోచనలోనే ఉంది. ఆలోచనలు నీవు ప్రసరింప చేసినవి. మొదట నేను పుట్టింది, ప్రపంచం ఆ తర్వాత పుట్టింది. ఆత్మలో జనించిన నేను జగత్తుకు కారణమైంది. నేను సృష్టిని పరిష్కరిస్తే జగత్ సృష్టి రహస్యాన్ని పరిష్కరించవచ్చు. అందుకే నేను చెప్పేది నిన్ను నీవు తెలుసుకో అని.
ఇంకొకరు కాదు.
తానెందుకున్నదో, తన సృష్టి ఎట్లో ఆ ప్రపంచం వచ్చి నిన్ను అడగదు. ఆ ప్రశ్నలు నీవి. తనకు ప్రపంచానికి గల సంబంధాన్ని పృచ్ఛకుడే నిశ్చయించాలి. ప్రపంచం వాని కల్పనే అని విధిగా ఒప్పుకోవలసి వస్తుంది. ఆ కల్పించిన తాను ఎవరు? అది తెలుసుకుని ఆత్మను తెలుసుకోమను.
ఆయమ్మ శ్రీమతి దర్ ఇప్పటి వరకు అడుగుతున్న ప్రశ్నలన్నీ ఆవిడే అడిగింది. 455వ భాషణం కూడా ఆవిడ వేసినటువంటి ప్రశ్నకు సమాధానమే. స్వామి, నేను పరతంత్రను స్వతంత్రతను అయ్యేదెలా, స్వతంత్రను అయ్యేదెలా అని అడిగింది. ఆమె అడుగుతున్న ప్రశ్న ఏమిటి? అయినా భగవాన్ అడుగుతున్నాను, ఈ సమస్యకు మా కోసం ఆయనే సమాధానం చెప్పాలి. మహర్షి, అవునమ్మా, భగవానే చెప్తున్నాడమ్మా, స్వతంత్రవు కా, నీ సమస్యను నీవుగా పరిష్కరించుకో. అందుకని భగవద్గీతలో భగవానుడు ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
అర్జున, నీ ఆత్మను నువ్వే ఉద్ధరించుకోవాలి, ఎవరో ఉద్ధరించరు. ఏనన్నా? అందుకని సినిమా పాట కూడా ఏదో ఉంది, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము తెలిసి నిద్రపోకుమా. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నేను వారు చేసిన దాంతోనే నేను ఏదో అవుతాను అనుకోవడం భ్రమ. అవి సినిమా పాటలైనా ఎంత అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాయి. నీకోసం నువ్వు నిలబడు, నీ ఆత్మాన్వేషణ నువ్వే చేసుకో. ఎవరు వచ్చేది చేసేది లేదు. ఒకవేళ వచ్చి చేసినా కేవలం అదొక చేయూతే. ఏనైనా భగవాన్ కూడా, అమ్మా ఆ పని చేయవలసింది నీవే. మళ్ళీ ఈ ప్రశ్న అడగడానికి ఇప్పుడు నువ్వెక్కడున్నావు? ప్రపంచంలో నీవున్నావా? నీలో ప్రపంచం ఉందా? చాలామంది మనం ఏమనుకుంటామండి, ప్రపంచంలో నేనున్నాను. వాస్తవానికి ప్రపంచంలో నీవున్నావా? నీలో ప్రపంచం ఉందా? నీలో ప్రపంచం ఉందే కానీ ప్రపంచంలో నువ్వు లేవు. అది మనం తెలుసుకోవచ్చు. మన ఆలోచనే ఒక ప్రపంచం. ఉండి నిద్రలో నీవు లేవని తప్పించుకోలేవు. ఉండి నిద్రలో ఈ ప్రపంచం గోచరించలేదని ఒప్పుకుంటావు. గాఢ నిద్రపోయేటప్పుడు ఈ ప్రపంచం గోచరించలేదని ఒప్పుకున్నావు కదా. మనకేమి తెలియదు కదా, గాఢ నిద్రలో మనకేమి తెలియదు కదండి. కానీ మేల్కోగానే ప్రపంచాన్ని చూస్తాం. అప్పటి వరకు ఈ ప్రపంచం ఎక్కడ ఉంది? ప్రపంచం లేదా? మరి ఉన్నప్పుడు నీవెందుకు చూడలేదు? అంటే మనం మేల్కొంటేనే ఈ ప్రపంచం, మనం ఆలోచిస్తేనే ఈ ప్రపంచం. కాబట్టి అక్కడ మనస్సు ఆలోచనలకు దూరంగా ఉంటుంది. మనసు ఆలోచించదు, ఆత్మలో సంలీనమై గమ్ముగా ఉంటుంది. అందుకని ప్రపంచం మనకు నిద్రపోయేటప్పుడు కనబడదు. మళ్ళీ నిద్ర లేవగానే జాగృత అవస్థకు వస్తానే మళ్ళీ మనం మేల్కోగానే ప్రపంచాన్ని చూస్తావు. నీవు మేల్కుంటేనే ప్రపంచం, కానీ నువ్వు నిద్రపోతా ఉంటే ప్రపంచం లేనే లేదు కదా. మరి ప్రపంచం ఉన్నదెక్కడా? నిస్సందేహంగా ప్రపంచం నీలోనే ఉంది. ఏమైనా? కాబట్టి నీ ఆలోచనలోనే ఉంది. ఆలోచనలు నీవు ప్రసరింప చేసినవే. కాబట్టి ఆలోచనల రూపములో ఈ ప్రపంచం ఉందయా అని భగవాన్ చెప్తున్నాడు. మొదట గాఢ నిద్ర అన్నటువంటి స్థితిలో నుంచి నేను పుట్టింది, అహంత అంటారు దాన్ని. ఆ నేను అన్నటువంటి అహంత పుట్టింది. ఆ తర్వాతే ప్రపంచం పుడుతుంది. నిద్ర నుంచి మనం లేవగానే నేను మేల్కొన్నాను, లేచాను అని పుట్టింది. ఆ నేను అన్నటువంటి అహంత పుట్టుకతోనే మళ్ళీ ప్రపంచం అంతా వచ్చి చేరిపోతుంది మనలో. ఏనానా? ఆత్మలో జనించిన నేను జగత్తుకు కారణమైంది. నేను అన్నటువంటి ఆ యొక్క స్ఫురణ, నేను అన్నటువంటి ఆ అహంత ఎప్పుడైతే ప్రపంచాన్ని చూసిందో చక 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 అన్ని ఆలోచనలు మళ్ళీ మనకు వచ్చేసాయి. నేను ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఈరోజు అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇన్ని పనులు ఉన్నాయి అమ్మో అని ఇంకా కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు మనం పడుకున్నటువంటి చోటు నుంచి కదలికలు స్టార్ట్ చేసి పనిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి నిరాకారము రూపంలో ఆ నిర్వికారముగా ఉన్నటువంటి ఆ యొక్క గాఢ నిద్రలో ఏమీ లేదు, ప్రపంచం లేదు, హాయిగా నిద్రపోయాం. తరువాత ఒక అలజడి, ఒక మెలకువ, ఒక కల్పం, ఒక సంకల్పం స్టార్ట్ అయింది. స్టార్ట్ ఎప్పుడైతే అయిందో నేను లేచాను. నేను అన్నటువంటి అహంత ఎప్పుడైతే లేచిందో ఇక అనేకమైన ఆలోచనలు ఈ నేనులో వచ్చేసాయి. ఇప్పుడు అర్థమైంది నాయనా? కాబట్టి ఈ జగత్ కారణానికి నేను అన్నటువంటి ఆ అహంతే కారణమై ఉన్నది. నేను సృష్టిని పరిష్కరిస్తే జగత్తు సృష్టి రహస్యాన్ని పరిష్కరించవచ్చు. నేను అన్నటువంటి ఆ సృష్టి, నేను అన్నటువంటి ఆ సృష్టి అహంత ఏనైనా ఆత్మస్థితిలో ఉండి ఏ విధంగా అయితే నేను సంకల్పించుకొని ఉద్భవించిందో ఈ రహస్యాన్ని మనం పరిష్కరించుకోగలిగితే జగత్తు సృష్టిని, ప్రపంచ సృష్టిని మనము పరిష్కరించుకోవచ్చు. జగత్తు సృష్టి నీకు దోచ్యం అవుతున్నది అని అంటే ఈ నేననే అహంత సృష్టి దానికి కారణం. ఓకే, ఇది తెలిస్తే అది తెలిసినట్లే. అందుకే నేను చెప్పేది నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అని రమణ భగవానులు అడుక్కొకసారి మనకు ఎందుకు చెబుతున్నాడంటే, నిన్ను నీవు తెలుసుకుంటే ప్రపంచం ఏమిటో నీకు అర్థమైపోతుందయా. తానెందుకున్నదో, తన సృష్టి ఎట్లా ఆ ప్రపంచం వచ్చి నిన్ను అడగదు. ప్రపంచం ఎప్పుడైనా వచ్చి నిన్ను తానెందుకున్నాను, తన సృష్టి ఎలా జరిగింది అని ఎప్పుడైనా అడిగిందా?
ఆ ప్రశ్నలు నీవే ప్రపంచానివే? నీవడిగా అంతేగాని ప్రపంచం అడగలేదు. తనకు ప్రపంచానికి గల సంబంధాన్ని పృచ్ఛకుడే నిశ్చయించాలి. ఈ అడుగుతున్నది ఎవరో ఆ అమ్మే తనకు తన ప్రపంచానికి గల సంబంధం ఏమిటో ఆమె నిశ్చయించుకోవాలి. ఏనా ప్రపంచం వాని కల్పనే అనే విధిగా ఒప్పుకోవాల్సి వస్తుంది సుమా. మన సంకల్పమే ప్రపంచం. ఏనా మన సంకల్పాలే ప్రపంచాలండి. ఇప్పుడు ప్రపంచం అందరికీ ఒక రకంగా కనబడదు. అది కొంతమందికి దుఃఖమయంగా కనబడుతుంది, కొంతమందికి సుఖమయంగా కనబడుతుంది, కొంతమందికి ఆహా బా ఎంత బాగుంది అనుకుంది. ఏనా ఇప్పుడు కొంతమందికి వర్షాకాలం బాగా నచ్చుతుంది, ఎంత బాగుంది, చల్లగా ఈ యొక్క మేఘాలు ఎంత బాగున్నాయండి, వర్షం భగవంతుని యొక్క సృష్టి చూడు ఎలా ఉందో, ఆ మేఘాలు, ఈ చల్లటి వాతావరణం, ఆ చినుకులు అని అనుకుంటాడు. ఇంకొక నెమ్ము జబ్బు కలిగిన వాడు, ఆస్మా కలిగిన వాళ్ళు, ఈ పాడు వర్షాకాలం వస్తేనే నాకు, ఎండాకాలం ఎంత బాగుంటుందో చూడండి. ఇద్దరు చూపులోనే ప్రపంచం మారిపోయింది. కాబట్టి ప్రపంచం నీ యొక్క వ్యక్తిగతమైన ఆలోచనల మీద ఆధారపడిందే కానీ వాస్తవానికి ప్రపంచంలో మార్పు లేదు, నీ దృష్టిలో లోపం ఉంది. అర్థమైంది నాయన? అలా ఉంటుందయా ప్రపంచం వాని కల్పనే, మన కల్పితమే ప్రపంచం. కానీ ప్రపంచం అంటూ ఒకటి ఈ విధంగా ఉందని చెప్పలేం. ఆ కల్పించిన తానెవరు, ఇన్ని కల్పనలు చేసుకుంటున్న తనెవరో ఆలోచిస్తే చాలా బాగుంటుందయా. అది తెలుసుకొని ఆత్మను తెలుసుకో. ఈ ప్రపంచాన్ని తెలుసుకుంటే ఆత్మ నీకు ఎరుకతో వస్తుంది, నీ ఎరుకలోకి వస్తుంది. తర్వాత తెలుసుకుని ఆయన చాలా బాగుంటుందని భగవాన్ మనకు చాలా చక్కగా సెలవిచ్చారు.